కూడా దయచేసి ఈ యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ కూడా మరీ మరీ చెప్తున్నా, సబ్స్క్రైబ్ చేయండి. ప్రజా సమస్యల పరిష్కారానికి బీజేపీ ఎమ్మెల్యే KVR వినూత్న నిర్ణయం. KVR అంటే కాటిపల్లి వెంకటరమణారెడ్డి గారు. నేను ఎన్నికల సమయంలో స్టార్ట్ చేసినప్పుడే చెప్పిన, తెలంగాణలో ఒక మార్పు అయితే జరగబోతోంది. ఆ మార్పు ఏంటంటే కామారెడ్డిలో రేవంత్ రెడ్డిని, కేసీఆర్ను మాత్రం ఓడగొట్టబోతాడు KVR Katipalli Venkataramana Reddy అని చెప్పేసి క్లియర్గా నేను చాలా సందర్భాలలో మీకు చాలా చాలా సందర్భాలలో నేను చెప్పడం జరిగింది. వారు ఘన విజయం సాధించిండ్రు. ఇద్దరు, ఒక పాత సీఎంను కొత్త సీఎం, ఇద్దరు సీఎంలను ఓడగొట్టిండు. అంటే ఈయన గెలిపే ఒక చరిత్ర, వాస్తవానికి ఒక మార్పు. సో అటువంటి మార్పు అనేది కాటిపల్లి వెంకటరమణారెడ్డి గారు తీసుకొచ్చిర్రు. నిజంగా వీళ్ళకైతే దయచేసి యొక్క లైవ్ చూస్తున్న వాళ్ళందరూ కూడా ఒక బిగ్ సెల్యూట్, KVRకు ఒక బిగ్ సెల్యూట్ కొట్టాలండి. తోపుగా తోపుగా అంతే. ఇక మీసం తిప్పిండు, అలా నో డౌట్ మీసం తిప్పిండు. ఇద్దరు నోడగొట్టడం అనేది అది మామూలైన విషయం కాదు. ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా ఇద్దరు, అంటే భారతీయ జనతా పార్టీకి ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ఒక్క రూపాయి ఖర్చు లేకుండా గెలుస్తారు ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ భారతీయ జనతా పార్టీకి. అదే మీరు కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ పైసలు పట్టుకొని, పైసల మూటలు పట్టుకొని పోవాలి గెలవాలంటే. సో భారతీయ జనతా పార్టీకి అది ఉన్నది. అందుకనే భారతీయ జనతా పార్టీ టికెట్లకు బాగా గిరాకీ. అంటే గిరాకీ ఇన్ the sense నాకు టికెట్ కావాలి, నాకు టికెట్ కావాలంటారు. ఎందుకంటే పైసలు పెట్టాల్సిన అవసరం లేదు, ఫేస్ వాల్యూ ఉండాలి, పని చేయగలగాలి, ఫీల్డ్ మీద పనిచేసే కెపాసిటీ అనేది ఉండాలి. సో KVR గారికి అవి పుష్కలంగా ఉన్నాయి. సో మరి వారు మరొక ప్రజా సమస్యల పరిష్కారానికి బీజేపీ ఎమ్మెల్యే KVR ఒక వినూత్న నిర్ణయం. సో ఇది ముందు న్యూస్, ఇవాళ చాలా రోజుల తర్వాత ఇది ముందు న్యూస్ తీసుకున్నా. మరి ఏం చేసిండ్రు వీరు అనేది ఒకసారి చూద్దాం. ఆ ఎమ్మెల్యే గెలిపే ఒక సంచలనం. తనను గెలిపిస్తే ప్రజల సమస్యల పరిష్కారానికి డోర్ డెలివరీ సర్వీస్ చేస్తానన్న హామీకి శ్రీకారం చుట్టారు. ఈ వినూత్న నిర్ణయంతో నియోజకవర్గ ప్రజల మన్ననలు పొందుతున్నారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, ప్రజెంట్ సీఎం రేవంత్పై మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఘన విజయం సాధించిన కామారెడ్డి ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి వినూత్న నిర్ణయాలతో ప్రజలు మన్ననలు పొందుతున్నారు. నియోజకవర్గ ప్రజలకు మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను నెరవేర్చే పనిలో నిమగ్నమయ్యారు. ప్రభుత్వ సర్వీసులను డోర్ డెలివరీ చేస్తామని వాగ్దానం చేసిన వెంకటరమణారెడ్డి ఆ దిశగా పనులకు శ్రీకారం చుట్టారు. నియోజకవర్గంలో ప్రజల సమస్యలను పరిష్కరించేందుకు ప్రత్యేక దృష్టి పెట్టారు. ప్రజల సమస్యలను తెలుసుకునేందుకు ఆ నియోజకవర్గం మొత్తం ఫిర్యాదు బాక్సులను ఏర్పాటు చేశారు. అందులో భాగంగా కామారెడ్డి జిల్లా కేంద్రంలోని కమాన్ వద్ద ఫిర్యాదు బాక్సును ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి ప్రారంభించారు. నియోజకవర్గంలోని అన్ని గ్రామాలలో ఫిర్యాదు బాక్సులను ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు ఎమ్మెల్యే. ఫిర్యాదు బాక్సులో వచ్చిన కంప్లైంట్స్ను నేరుగా తానే చూసి ఇంటి వద్దకు అధికారులను తీసుకొని వచ్చి పరిష్కారం చేస్తానని హామీ ఇచ్చారు. ప్రజలు ఫిర్యాదు బాక్సులను సద్వినియోగం చేసుకోవాలని, తనను కలిసేందుకు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయానికి రాకుండా అమూల్యమైన సమయాన్ని సేవ్ చేసుకోవాలని కోరారు. సూపర్ న్యూస్ అంటే ఇది, ఎక్సలెంట్ న్యూస్ ఇది. ఇంకా వీరు ఏం చేసిర్రంటే మీకు క్లియర్గా చెప్తున్నా, ఫిర్యాదు పెట్టెలు అంటే ఈ పోస్ట్ బాక్స్ లెక్కనే ఫిర్యాదు పెట్టెలు బాక్సులు తయారు చేయించారు.
ప్రతి చోట కూడా ఇటువంటి ఫిర్యాదు బాక్సులు, అంటే మీరు ఏదైనా సమస్య వస్తే ఎమ్మెల్యేను డైరెక్ట్ పోయి కలవాలంటే ఎమ్మెల్యే ఉన్నాడు లేడు, లేకపోతే ఎమ్మెల్యే అసెంబ్లీలో ఉన్నాడు, లేకపోతే ఎమ్మెల్యే ఇంకేదో ఊళ్ళు ఉన్నాడు, లేకపోతే ఎమ్మెల్యే ఏదైనా పార్టీ మీటింగ్లో ఉన్నాడు, ఎమ్మెల్యే లేదైతే ప్రచారంలో ఉన్నాడు, ఇటువంటి సమస్యలు రాకుండా ఫిర్యాదు పెట్టారు. మనకు కావాల్సింది ఏంటి, మనకు సమస్య వస్తే మన సమస్య ఎమ్మెల్యేకి చేరుకోవాలి, తర్వాత సొల్యూషన్ కావాలి. దానికోసం ఏం చేయంటే ఫిర్యాదు పెట్టెలు పెట్టిండు. అంటే కాంప్లైంట్స్ బాక్సులు పెట్టి ఆ బాక్సులల్లా మీకు ఏ సమస్య వచ్చినా రాసి మీ పేరు, మీ లెటర్, ఒక లెటర్ రాసి ఒక కవర్లో పెట్టి అలా ఎత్తే అవి వారే ప్రత్యేకంగా చదువుకొని తర్వాత దానికి సంబంధించిన కన్సర్న్ ఆఫీసర్ ఎవరు, ఏ ఇబ్బంది అయిందని తెలుసుకొని దానిలో మీ వివరాలు, ఫోన్ నంబర్లు అన్నీ రాయండి మీరు. సో రాస్తే ఏంటంటే కామారెడ్డి నియోజక ప్రజల కోసము వీరు పెట్టిన ఫిర్యాదు బాక్సులు నిజంగా అబ్సల్యూట్లీ గ్రేట్. దేశం మొత్తం ఇట్లా చేయాలి, ఒక్క తెలంగాణ కాదు, ఒక్క ఆంధ్రప్రదేశ్ కాదు, తెలుగులు కాదు, దేశం మొత్తం ఇట్లా చేయాలి. ఇది సిస్టమ్, ఇది సిస్టమ్. దేశం మొత్తం, దేశానికి వీరు ఆదర్శం. నిజంగా చెప్తున్నా, దేశానికి ఇలాంటి వాళ్ళు ఆదర్శం. దయచేసి ఇక్కడున్న కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కానీ ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి ఫిర్యాదు పెట్టెలు పెట్టండి. ఎందుకంటే సమస్యల కోసం మీ ఇంట్లో చుట్టూలంగా వచ్చి రోజుల రోజులు గంటల గంటలు తిరుగుడు వేస్ట్, టైం వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ప్రజలు ఎందుకు టైం వేస్ట్ చేసుకోవాలి? ప్రజల సేవకులని మీరు చెప్పుకుంటారు కాబట్టి ఖచ్చితంగా మీరు ఫిర్యాదు పెట్టెలు పెట్టాలి. సో వీరు నిజంగా గ్రేట్, వీరు ఫిర్యాదు పెట్టెలు పెట్టిన అవన్నీ కూడా మీరు ఏదైనా సమస్య వస్తే రాస్తే ఆ ఆఫీసర్లకు ఫోన్లు చేయడము, సమస్యలు సాల్వ్ చేయడము, మీ ఇంటి దగ్గరికి తీసుకొచ్చి అని చెప్పేసి చేసిర్రు. వీరి ప్రయత్నం అనేది 100% వీరు చేసే ఈ పని విజయవంతం కావాలని తెలంగాణ వ్యాప్తంగా ప్రతి ఒక్క ప్రజలు ప్రతి ఒక్కరు కూడా కోరుకోవాలని చెప్పేసి నేను కూడా ఆ శ్రీరాముని కోరుకుంటానా, మీరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఆ భగవంతుని కోరుకోవాలని చెప్పేసి చెప్తున్నా. వీరి ఆరోగ్యము అలాగే వీరు ఇంకా మంచి మంచి స్థాయికి రాజకీయంగా ఎదగాలని కూడా నేను ఆ భగవంతుని కోరుకుంటున్నా. సో ఇది మంచి న్యూస్ చెప్పుకోవచ్చు. కాబట్టి దయచేసి తెలంగాణలో ఉన్న ప్రజాప్రతినిధులందరికీ, అలాగే తెలుగు రాష్ట్రాలలో ఉన్న ప్రజాప్రతినిధులందరికీ కూడా చెప్తా ఉన్నా, ఇలాంటి ఫిర్యాదు పెట్టెలు పెట్టండి, ఇలాంటి కంప్లైంట్ బాక్స్ పెట్టండి. ఎవరికి ఏ సమస్య వచ్చినా మీ దగ్గర రావాల్సిన అవసరం లేకుండా ఇలాంటివి పెట్టాలి. సో కాటిపల్లి వెంకటరమణారెడ్డి గారు నిజంగా గ్రేటు. ఈరోజు తెలంగాణలో ఒక హీరో అయిపోయారు కాటిపల్లి వెంకటరమణారెడ్డి గారు అని చెప్పేసి కూడా మనం చెప్పుకోవచ్చు. ఇది.